అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో carrot beans fry అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఫంక్షన్లలో కూడా వడ్డిస్తారు కదా, అదే రెసిపీ అండి. ఈ విధంగా చేయండి, చేయటం చాలా ఈజీ, రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. సైడ్ డిష్గా కానీ ఇలా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ బీన్స్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఒక 2 ఇలా క్యారెట్స్ తీసుకున్నాను. మీ ఇష్టం అంటే క్యారెట్స్ ఇవి ఎంతైనా తీసుకోవచ్చు. తీసుకొని మంచిగా కడుక్కొని ఇలా కట్ చేసి పెట్టుకుంటాను. ముందుగానే కొద్దిగంత పెసరపప్పు నానబెట్టానండి. మీకు ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చండి, నేనైతే కొద్దిగానే వేస్తున్నాను దీంట్లో. ఇది నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ ఈ బీన్స్ క్యారెట్ ఇలా మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా. రెండు ఇలా కట్ చేసుకోవాలి సమానంగా. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నూనె వేసానండి. ఒక 1 టీ స్పూను ఆవాలు, జీలకర్ర వేసాను. ఒక 1 టీ స్పూన్ శనగపప్పు వేసాను. మీరు మినపప్పు అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది పప్పులు తగులుతూ. ఒక 3 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసానండి. వేసి ముందుగా ఇవి కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు వేస్తున్నాను. మనము కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అలాగే బీన్స్ వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత కలుపుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, చక్కగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని ఈ కర్రీ మొత్తము లో ఫ్లేమ్లోనే చేయండి, అలాగైతే చక్కగా వస్తుంది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మాడిపోనివ్వకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 60% చక్కగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము పచ్చి కొబ్బరి అండి, నేను ఒక అరచిప్ప తీసుకున్నాను. తీసుకొని ఇలా తురుముకున్నాను. తురిమిన అరచిప్ప కొబ్బరి పొడి వేస్తున్నానండి. ఇది పచ్చిమిర్చి, మీరు పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా మిక్సీ పట్టి వేస్తున్నాను. ఒక 5 పచ్చిమిర్చి, ఒక 5 వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసి 2 కలిపి మిక్సీ పట్టి వేసానండి. ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మాత్రం మీ రుచికి తగినంత వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కారం మీ రుచికి తగినంత, పచ్చిమిర్చి కారం ఎంత ఉందో చూసుకొని వేసుకోవాలండి. వేసుకొని కలుపుకున్న తర్వాత మంచిగా ఇలా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఆ పప్పు కూడా ఉడికింది చక్కగా. చూడండి, ఈ విధంగా అయిపోయింది. లాస్ట్లో కొద్ది అంత కొత్తిమీర వేసానండి, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేస్తే మీరు కొబ్బరి కావాలంటే ఇంకా కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. పప్పు కానీ కొబ్బరి కానీ మీరు ఎక్కువ వేసుకోవచ్చండి కావాలంటే. ఇలా వేసి ఈ కొలతలతో చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.